హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మక్కేకే చూడ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ, లేదా సాయంకాలం పూట ఏదైనా చట్పటాగా తినాలన్నా, లేదా టీ టైంలో ఏదైనా తినాలనిపించినా ఇలా వీటిని చేసుకుని తిన్నట్లయితే బాగుంటుంది. వీటిని ఒకసారి చేసి పెట్టుకుంటే 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. వీటిని ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తీసుకుపోవచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు పిల్లలు చిప్స్ అవి అడుగుతూ ఉంటారు. ఇంట్లోనే మనం వీటిని చేసుకుని తీసుకుపోయినట్లయితే అందరూ ఇష్టంగా తింటారు. మక్కేకి చూడ 200 గ్రామ్స్, పల్లీలు హాఫ్ కప్, కారం 2 టేబుల్ స్పూన్స్, ఉప్పు 1 టేబుల్ స్పూన్, చక్కెర పొడి 1 టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా. మక్కేకి చూడ ఇవి అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. మక్కేకి చూడ చేసేటప్పుడు వీటిని ఇలా జాలి గరిటెలు కొద్దిగా మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలాంటి జాలి గరిటెలు కొద్దిగా మక్కేకి చూడ వేసుకొని ఆయిల్లో ఈ గరిటెని ఇలా పెట్టి వేయించుకోండి. వీటిని వేయించుకునేటప్పుడు మంట హైలో పెట్టుకోండి. ఇవి బాగా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాంటి చిల్లుల గరిటెలో కాకుండా ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసి కాల్చినట్లయితే వీటిని తీసుకోవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి జాలి గరిటెలో పెట్టి చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇలా బాగా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని కొద్ది కొద్దిగా వేసి మాత్రమే కాల్చుకోండి. ఎక్కువగా వేసినట్లయితే వీటిని ఈ గరిటెలో ఎక్కువగా వేసినట్లయితే సరిగా కాలవు. కొద్ది కొద్దిగా వేసి కాల్చినట్లయితే బాగా కాలుతాయి. మీకు ఇందులో ఏ పద్ధతి ఈజీగా అనిపిస్తే ఆ పద్ధతిలో చేసుకోండి.
పల్లీలు వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా జాలి గరిటెలో వేసి వేయించుకున్నట్లయితే బాగుంటుంది. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న కరివేపాకు, కారం, ఉప్పు, చక్కెర పొడి వీటన్నింటిని వేసిన తర్వాత ఇలా టాస్ చేస్తూ కలుపుకోండి. అన్నీ బాగా కలిసేటట్లు టాస్ చెయ్యండి. వీటిని ఇలా 10 రోజులైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సాయంకాలం పూట ఏదైనా చట్పటాగా తినాలన్నా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇచ్చినట్లయితే కూడా బాగా ఇష్టంగా తింటారు. వీటిని ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే 10-15 రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. వీటిని నూనెలో వేసి బాగా వేయించుకోండి. సరిగ్గా కాలకపోతే తినడానికి బాగుండదు. కాబట్టి నూనెలో వేసి వేయించుకునేటప్పుడు బాగా వేయించుకోండి. దీవాళి స్పెషల్గా నేను చేసిన మక్కేక చూడ. మీరు కూడా ఈ దీవాళి స్పెషల్గా మక్కేక చూడ చేసుకోండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.